వచ్చే ఎన్నికల్లో బీజేపీ వ్యతిరేక పార్టీలన్నింటినీ కూడగట్టి ముందుకు సాగుతామని, రాష్ట్రానికి ద్రోహం చేసిన బీజేపీకి వైసీపీ, టీడీపీ, జనసేన ఊడిగం చేస్తూ రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీస్తున్నాయంటూ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు తీవ్రంగా విమర్శించారు. ఏలూరులో నిర్వహించిన సిపిఎం రాష్ట్ర కమిటీ సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాలు, ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై గురువారం స్థానిక సిపిఎం జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సిపిఎం 2 రోజుల రాష్ట్ర కమిటీ సమావేశాలు వై వెంకటేశ్వరరావు అధ్యక్షతన జరిగాయన్నారు. ప్రజా సమస్యలు, రాజకీయ పరిస్థితులపై సమీక్షించి నిర్ణయాలు తీసుకున్నామన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను మోదీ ప్రభుత్వం జిందాల్కు అప్పగించిందన్నారు. కార్మికులు పెద్ద ఎత్తున పోరాడుతూ కార్పొరేటర్లను అడ్డుకుంటూ వచ్చారన్నారు. బీజేపీకి జగన్ మద్దతు పలుకుతూ పోర్టులను అదానికి అప్పగిస్తున్నారన్నారు. స్వార్థ రాజకీయాలకు పాల్పడుతున్న బీజేపీకి రాష్ట్రంలోని ప్రధాన పార్టీలు మద్దతు పలకడం దుర్మార్గమన్నారు.
అది మోడీకి ఇంతవరకు ఇంత పెద్ద సవాల్ ఎక్కడ తెలుగు ప్రజలకు ఆ కీర్తి దక్కుతుంది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ 2 సంవత్సరాలుగా ప్రైవేటీకరణ అడుగు పెట్టకుండా చేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సపోర్ట్ చేసి ఈ జిందాల్ తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. ఈ పోర్టుల్లో అదాని వచ్చి కూర్చుంటున్నాడు. ఇక్కడ హైడల్ ప్రాజెక్టులు, మన ఏజెన్సీ హైడల్ ప్రాజెక్టులు అదాని వచ్చి కూర్చున్నాడు. వీటన్నిటిలోనూ వైసీపీ, టీడీపీ, జనసేన ముగ్గురు మద్దతు ఇస్తున్నారు. అందుకనే ఏదైతే ఈరోజు రాష్ట్రానికి ప్రమాదము, బీజేపీ విద్రోహానికి వ్యతిరేకంగా ముందుకు రాండి అని మేము ఇప్పటి వరకు పదే పదే ఈ పార్టీలకు అప్పీల్ చేస్తూ వచ్చాము, ప్రజలకి కూడగడుతూ వచ్చాము, అనేక క్యాంపెయిన్లు చేసాం. అయినా ఈ పార్టీలు రాష్ట్ర ప్రయోజనాల కన్నా, ప్రజల సంక్షేమం కన్నా బీజేపీకి ఊడిగం చేయటమే మా జన్మ తరిస్తుంది అన్నట్టుగా వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం, స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు బీజేపీ ఊడిగం చేయడానికి ఈ పార్టీలు సిద్ధపడుతున్నాయి. అందువల్ల బీజేపీకి వ్యతిరేకంగా కలిసి వచ్చేటువంటి పార్టీలు, శక్తులు, సంస్థలు అన్నింటితో కూడా మేము సంప్రదింపులు చేసి రాష్ట్ర రాజకీయాల్లో మా పార్టీ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రత్యామ్నాయాన్ని ప్రజలకి, బీజేపీకి వ్యతిరేకంగా ప్రజలను చైతన్యవంతులు చేయడానికి, బీజేపీ శక్తుల్ని కూడగట్టడానికి ప్రయత్నం చేయాలి.
ఇప్పుడు మన నర్సాపురంలో పసందైన రుచులకు సరియైన చిరునామా Vijayasai sweets and bakery. మధురమైన నేతి మిఠాయిలు, అందరి అభిరుచులకు అనుగుణంగా నేతి మిఠాయిలు మీరు కోరుకున్న రుచుల్లోనే. మీ చిన్నారుల పుట్టినరోజు పండుగలకు కావలసిన cakes, eggless cakes, fountain cakes, cooling cakes, special pastries, imported chocolates మరియు బర్త్డే ఐటమ్స్ లభించును. మా వద్ద స్పెషల్ కాజు స్వీట్స్, కాజు పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, diabetic sweets, dry fruit items, నేతి బొబ్బట్లు మా ప్రత్యేకత. మీ ఇంట జరిగే వివాహాది శుభకార్యాలకు, సారేలకు, తేనేటి విందులకు ఆర్డర్ పై మీరు కోరిన రీతిలో స్వచ్ఛమైన నేతి మిఠాయిలు మరియు ఆంధ్ర పిండి వంటలు సకాలంలో అందించబడును. సారీలకు సింగిల్ పీస్ ప్యాకింగ్ మా ప్రత్యేకత.
మీ తీపి జ్ఞాపకాలను, సంతోషాలను మా రుచులతో మరింత ఆనందంగా జరుపుకోండి. విచ్చేయండి Vijayasai Sweets and Bakery, main road, Narsapuram. Cell number 9522345444, main road, Palakollu, main road, Medapadu.